Hello అండి, ఈ వీడియోలో తంజావూరు బార్డర్ డిజైన్ చాలా సింపుల్గా ఈజీగా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి ఈ డిజైన్ వేసుకోవడం, కానీ చాలా రిచ్ లుక్ వస్తుంది కదా. చూడండి, ఇక్కడ నేను యూజ్ చేసిన మెటీరియల్ రెండు బ్రష్లు యూజ్ చేశానండి. ఒకటి జీరో, ఒకటి త్రిబుల్ జీరో, ఇంకొకటి ఇది మెటాలిక్ గోల్డ్ కలర్ అండి. మీరు ఏదైనా fabric metallic gold colour use చేయొచ్చు. స్టోన్స్ ఇవి ఎల్లో కలర్ స్టోన్స్, ఇవి నేను స్టేషనరీ షాప్లో తీసుకున్నాను. ఇది బీ సెవెన్ థౌజండ్ గ్లూ అండి. ఇది చాలా మంచిగా స్టోన్స్ స్టిక్ అవుతుంది ఫ్యాబ్రిక్ మీద. నేను యూజ్ చేసిన మెటీరియల్ ఇవి. ఫస్ట్ టూ లైన్స్ స్కేల్తో గీసుకున్నానండి. జస్ట్ పెన్సిల్ ఉంటుంది కదా, వైట్ పెన్సిల్ తోటి డ్రా చేసుకున్నాను. తర్వాత త్రిబుల్ జీరో పాయింటెడ్ బ్రష్తో లైన్ వేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, కానీ ఫస్ట్ మీరు రఫ్ క్లాత్ మీద ఇలా లైన్ వేయడానికి ప్రాక్టీస్ చేయండి. చేసిన తర్వాతనే ఫైనల్ బ్లౌజ్ మీద వేయండి. డిజైన్ ఏమీ ట్రేస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ టూ లైన్స్ డ్రా చేసుకొని దానిపైన ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఎందుకంటే హ్యాండ్స్ మీద చాలా హెవీ పికాక్ డిజైన్ ఉంది కదా, అందుగురించని నేను సింపుల్ డిజైన్ వేస్తున్నాను. ఇది వేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఫస్ట్ లైన్స్ డ్రా చేసుకొని దాని తర్వాత మధ్యలో కూడా నేను చిన్న చిన్న లైన్స్ డ్రా చేసుకున్నాను అనమాట. దీని మధ్యలో నేను స్టోన్స్ అంటిద్దామనేసి ఇలా బాక్సెస్ చేస్తున్నాను. ఇది చిన్నగా ఉండడం వల్ల మనం ఈజీగా కూడా డ్రా చేసేయచ్చు. ఫస్ట్ స్కేల్ తోటి ఆ టూ లైన్స్ మాత్రం డ్రా చేసుకోండి. ఇంకొకటి మర్చిపోకుండా కింద వైట్ పేపర్ పెట్టేయాలండి, లేదంటే మళ్ళీ క్లాత్ కిందికి కలర్ వచ్చేస్తుంది. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. అందుకే నేను అన్ని వీడియోస్లో చెప్తాను అది. దాని తర్వాత నేనేం చేశానంటే ఎక్కడెక్కడన్నా కలర్ సరిగ్గా ఫిల్ అవ్వకపోతే మళ్ళీ సెకండ్ టైం కోటింగ్ ఇచ్చుకోవచ్చు. డ్రై డ్రై అయిన తర్వాత కూడా మీకు ఎక్కడైనా కలర్ సరిగ్గా రాలేదు అంటే మళ్ళీ సెకండ్ కోట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ కలర్ కొంచెం ఫాస్ట్గా డ్రైనే డ్రై అవుతుంది. ఇది త్రీ డీ కోన్స్ తోటి చూస్తే ఫెవిక్రిల్ వాళ్ళవి త్రీ డీ కోన్స్ ఉంటాయి కదా, అవి డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుందండి, సిక్స్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది. కానీ ఇది మనకు ఒక టెన్ మినిట్స్లో అలా డ్రై అయిపోతుంది ఈ కలర్. ఇది కూడా చాలా బ్రైట్గా డ్రై అయిన తర్వాత బ్రైట్ ఎల్లోనే ఉంటుంది. బ్రష్తో వేసుకోవడం కూడా ఇది ఈజీ. కొంచెం బ్రష్ ప్రాక్టీస్ మాత్రం చెయ్యాలి. మీరు రఫ్ క్లాత్ మీద లేకపోతే క్లాత్ పాత బ్లౌజెస్ మీద ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తే తర్వాత వేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం స్టిచ్ చేయకముందు బ్లౌ బ్లౌజ్ పీస్ మీద అయితే వేయడం ఈజీగా ఉంటుందండి. స్టిచ్ చేసిన బ్లౌజెస్ కొంచెం ముడతలు అవి ఉంటాయి కదా, వాటి మీద వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఈజీగానే ఉంటుంది.
ఇది గమ్ మొత్తం అన్నిటికీ ఒకటేసారి పెట్టేసుకొని డైరెక్ట్గా అంటి చేసేసుకోవచ్చండి. ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్కసారి గమ్ పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఏదైనా షార్ప్ నిడిల్ లాంటి దాంతో స్టోన్స్ అంటించేసుకోవచ్చు. ఫస్ట్ ఏదైతే పెన్ యూజ్ చేస్తున్నానో నేను దానికి కొంచెం గమ్ ఫస్ట్ అంటించేసి తుడిచేసేయాలండి. గమ్ లేకుండా తుడిచేసేస్తే అది స్టోన్ అంటుకుపోతుంది దానికి. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా ఇలా స్టిక్ చేయొచ్చు. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రం లుక్ చాలా బాగుంది. అసలు చాలా నచ్చింది అందరికీ. మీకు నచ్చిందా ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ డిజైన్ ఎలా ఉంది, సింపుల్గా వేసుకోవచ్చు కదా. మీకేమన్నా ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో డౌట్స్ ఉన్నా ప్లీజ్ మెసేజ్ చేయండి, నేను రిప్లై చేస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఏ టాపిక్ మీద చేయాలో మెసేజ్ చేయండి. Thanks for watching.